ఈ వారం వృషభ రాశి వారికి ఎలా ఉందంటారు?
వృషభ రాశి వారికి మూడు గ్రహాలు యోగిస్తున్నాయి తల్లి. రెండవ రాశిలో బుధ శుక్రులు, లాభంలో రాహువు. బుధ శుక్రుల యొక్క బలము ఇటు వ్యాపార రీత్యా అటు ఆర్థిక పరంగా సహకరిస్తుంది. ఏకాదశి రాహువు కార్యసిద్ధిని, పట్టుదలని ప్రసాదిస్తుంది. వ్యాపారంలో విశేషమైన అదృష్టం లభిస్తుంది. ఉత్తమమైన లాభాలుంటాయి. మీ ఆలోచన విధానానికి తగ్గట్టుగా వ్యాపారాన్ని అభివృద్ధి పరచండి. మీరు చేసే పనుల వల్ల చాలామందికి లాభాలు కలుగుతాయి. సేవాభావంతో ముందుకు సాగండి. ప్రతి విషయాన్ని ఆత్మీయులతో సమీక్ష చేయడం ఉత్తమం. ఆర్థిక నిర్ణయాలలో మంచి ఫలితాలుంటాయి. అసమాన ప్రతిభను కనబరిచే వీలుంటుంది. ఆర్థిక అభివృద్ధి బ్రహ్మాండంగా ఉంటుంది. లక్ష్యం పూర్తయ్యే వరకు కార్యాలను మధ్యలో ఆపవద్దు. ఏకాగ్రతకు ఇబ్బంది కలిగించే వారు ఉంటారు. ఏదీ లోతుగా ఆలోచించవద్దు. నిరుత్సాహం చెందకుండా పరిస్థితులను అర్థం చేసుకుంటూ నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయడం మంచిది. ఉద్యోగపరంగా జాగ్రత్తలు తీసుకోవాలి. అభిమానాన్ని దెబ్బతీసేవారు ఉంటారు కాబట్టి మానసిక దృఢత్వంతో బాధ్యతలను పూర్తి చేయండి. అవరోధాలు వాటంతటవే తొలగిపోతాయి. మీ ధర్మం మిమ్మల్ని సదా కాపాడుతుంది. నిరంతర సాధనతో మీరు చేస్తున్న ప్రయత్నాల్లో అద్భుతమైన పురోగతి చక్కగా లభిస్తుంది.
ఈ వారం వృషభ రాశి వారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
వృషభ రాశి వారు సూర్యుణ్ణి స్మరించడం ద్వారా మేలు చేకూరుతుంది.
గురుగారు, అలాగే ఈ రాశివారు ఈ వారం ఏ ఆలయాన్ని సందర్శిస్తే బాగుంటుందంటారు?
సూర్యుణ్ణి దర్శించండి.
ఈ రాశివారు ఈ వారం ఏ దానం చేయాలి?
వృషభ రాశి వారు గోధుమలు దానం చేయాలి.